హలో అండి, ఈరోజైతే ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. అమ్మాళ్ళ ఇంటికి వచ్చి నెల అయిపోయింది. ఇంకా ఆపరేషన్ చేసుకుని కూడా నెల అయిపోతుంది అనమాట. ఇంకా నెలలోపు అయితే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకుని వెళ్ళాలంట. సలిమిడి, గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా అరటిపళ్ళు, ఇంకా 2 రకాల స్వీట్లు, ఓ జత బట్టలు అనమాట. ఈ బట్టలు అయితే కట్టుకుని వెళ్ళాలంట. ఇంకా అందుకనే స్నానం చేసి బట్టలు అయితే కట్టేసుకున్నానండి. ఈ డ్రెస్ వచ్చేసరికి మీషోలో బుక్ చేసుకున్నాను. నీకు నచ్చిన డ్రెస్ తీసుకో, శారీ అయినా డ్రెస్ అయినా ఏదైనా పర్లేదు అని చెప్పింది. కట్టుకుని వెళ్ళే విధంగా ఉండాలి అని చెప్పండి. ఇంకా మీషోలో బుక్ చేసుకున్నానండి. 500 పడ్డది. కాటన్ డ్రెస్, పటియాలా ప్యాంట్ ఇచ్చాడు. చున్నీ కూడా చాలా బాగుంది. ఇంకా ఆ డ్రెస్ అయితే కట్టేసుకుని సలిమిడి కొంచెం దేవుడి దగ్గర పెట్టుకుని కాళ్ళకైతే పసుపు రాసుకోవాలంట. వెళ్ళే ముందు పెరుగన్నం తిని ఆ పెరుగన్నంలో కొంచెం పెరుగన్నం అయితే పక్కకు పెట్టాలంటండి. అంటే వదిలేయాలంట, పూర్తిగా ఖాళీ చేసి తినకూడదంట. ఆ పెరుగన్నం ఇంట్లో ఎవరో ఒకరు తింటారంటండి.